రఘుస్వామి, బాగున్నారా?
నమస్తే మేడం. నమస్తే. క్షేమం మేడం, అంత క్షేమం మేడం.
నేను సబ్స్క్రైబర్స్ మీ ఇంటర్వ్యూ తీసుకోమని చెప్పడంతో నేను మళ్ళీ హైదరాబాద్ నుండి వచ్చాను.
ఓ సంతోషం, చెప్తాం మేడం.
మరి ఒక్కసారి క్లియర్గా మనకి ఈ మరకత లింగం గురించి, ఇక్కడ ఈ టెంపుల్ స్థల పురాణం గురించి మాకు డీటెయిల్గా చెప్పగలరు?
ఓకే ఓకే మేడం, ఓకే మేడం చెప్తాను. మరి ఈ క్షేత్రం పేరే దక్షిణ కాశీ పాపనాశి అండి. ఒక్కో క్షేత్రానికి ఒక తీర్థం ఉంటుందండి.
అవును స్వామి.
శ్రీశైలానికి తీర్థమే పాప వినాశనం, తిరుపతికి తీర్థమే పాప వినాశనం, కాశీకి తీర్థమే పాప వినాశనం, మరి అల్లంపూరికి తీర్థమే ఈ పాప వినాశనం.
ఓకే.
కాశీయాత్ర ఎక్కడ ముగుస్తుంది? కాశీలో పాప వినాశనం దర్శనం పిదప కాశీయాత్ర సంపూర్ణంగా ముగుస్తుంది. మరి అల్లంపూరు తీర్థయాత్ర ఎక్కడ ముగుస్తుంది? అల్లంపూర్లో ఈ పాప వినాశనం దర్శనం పిదప అల్లంపూరు తీర్థయాత్ర సంపూర్ణంగా ముగుస్తుంది. జగద్గురు ఆదిశంకరాచార్యులు అంటే సాక్షాత్ ఆ శివుడే. అష్టదశ శక్తిపీఠాలు జగద్గురు మొత్తం పద్దెనిమిది దర్శించుకోవడం జరిగింది. మరి జగద్గురు అల్లంపూర్ క్షేత్రం దర్శించినప్పుడు, ఈ పాప వినాశ దర్శించినప్పుడు కాశీ క్షేత్రానికి, పాపనాశికి, అల్లంపూర్లోని దేవాలయాలకి ఒకే పోలిక ఉండే గనక ఈ క్షేత్రం దర్శించుకున్నా కాశీ క్షేత్రం దర్శించుకున్నా ఒకేలాంటి ఫలితం లభిస్తుంది, ఒకే పోలిక ఉండే చెప్పడం జరిగింది జగద్గురు ఆదిశంకరాచార్యులు. ఏమా పోలికలు? జగద్గురు చెప్పిన ప్రవచనం ఏమంటే, బ్రహ్మేశ్వరం విశిస్వేషం సాకాశీ హేమలాపురి సా గంగా తుంగభద్రేయం సత్తమే తన్నమే నమః. సత్తమే తన్నమే నమః. ఇది నిజంగా నిజమైన జగద్గురు కాశీకి, ఈ పాపనాశికి, అల్లంపూర్లోని దేవాలయాలకి ఒకే పోలికలు జగద్గురు ఆదిశంకరాచార్య చెప్పిన ప్రవచనం. ఏమా పోలికలు అంటే బ్రహ్మేశ్వరం విశిస్వేషం అంటే అల్లంపూర్లో బ్రహ్మేశ్ ఉంటే కాశీలో విశ్వేశ్వరుడు, సాకాశీ హేమలాపురి అక్కడ ఆ క్షేత్రం కాశీ అనే పేరుతో పిలబడితే ఈ క్షేత్రం హేమలాపురి అని, కాశీయే ఈ హేమలాపురం.
విశ్వేశ్వర్.
సా గంగా తుంగభద్రేయం కాశీలో ఉత్తరవాహిని గంగానది ఉత్తరాన్ని భరిస్తే అల్లంపూర్లో ఉత్తరవాహిని తుంగభద్రా నది ఉత్తరాన్ని భరిస్తుంది. కాశీలో కోటి శివలింగాలుంటే అల్లంపూర్లో కోటి ఒక శివలింగం. కాశీలో విశాలాక్షమ్మారు శక్తిపీఠం ఉంటే ఇక్కడ జోగులాంబాదేవి. కాశీ బ్రహ్మాలయం ఉంటే ఇక్కడ బ్రహ్మాలయం. కాశీలో గంగా యమున సంగమం ఉంటే ఇక కృష్ణా తుంగభద్ర. కాశీలో పాప వినాశనం క్షేత్రం ఉంటే ఇక్కడ ఈ క్షేత్రం పేరే పాప వినాశనం. కాశీలో మొదటి దర్శనాలు ఏవైతే కలుగుతో పాపనాశి క్షేత్రం మొదటి దర్శనాలు వాళ్ళవే కలుగుతాయి. ఇక్కడ మరకత మహాశివలింగం తల్లి.
అవును.
మరకతమనగా ఆకుపచ్చ. మన భారతదేశంలో మరకత మహాశివలింగాలు చాలా దుర్లభం. అలాంటిది గర్భగుడిలో పద్నాలుగు వందల సంవత్సరాల మరకత మహాశివలింగం మీకు ఇక దర్శనమిస్తుంది. మనకి మరకతాలు చాలా తేడాలు ఉంటాయి. మరకత మణి అంటే మరకత మణి అంటే చాలా కోటి విలువ చేసేది.
మరకత
ఇక్కడ మరకత మణి కాదండి, ఇక్కడ మరకతం అంతే.
మరకత
మరకతం అనగా ఆకుపచ్చ.
మన భారతదేశంలో మరగత మహాశివలింగాలు చాలా దుర్లభం. అలాంటిది గర్భగుడిలో పద్నాలుగు వందల సంవత్సరాల మరగత మహాశివలింగం మీకు ఇక దర్శనమిస్తుంది. చాగంటి కోటేశ్వరరావు గారు ఉదయం పూట ప్రవచనం చెప్తుంటారు మేడం. మనిషి అయి జన్మించిన తర్వాత దక్షిణ కాశీ అంటే అల్లంపూర్లో పాపనాశిలో మరగత శివలింగాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలి అంటే చాగంటి గారు చెప్తుంటారు, ఏ శివలింగానికైతే ఇలాంటి గీతలు ఉంటావో అదే బ్రహ్మసూత్రము అని. అదృష్టం పండుతనే ఇలాంటి శివలింగ దర్శనం కలుగుతుంది. ఇలాంటి శివలింగాలు అగుపిస్తే వదలకండి అంటూ చాగంటి గారు. అల్లంపూర్లో ప్రతి ఒక్క శివలింగానికి ఒక బ్రహ్మ బ్రహ్మసూత్రము లేదా సోమసూత్రాలు మీకు దర్శనమిస్తాయి మేడం.
సోమ
అంటే అల్లంపూర్ టోటల్ బ్రహ్మసూత్రాలు సోమసూత్రాలతో ఉంటుంది మేడం శివలింగాలు మొత్తం.
బ్రహ్మసూత్రం అంటే మనకి గీతలో
అంటే ఒక లేని కిందికి వస్తే బ్రహ్మసూత్రం, రెండు లేని కిందికి వస్తే సోమసూత్రాలు సోమసూత్రాలు ఉంటాయి మేడం.
ఓకే, సోమసూత్ర. ఓకే ఓకే ఓకే.
అయితే మామూలు శివలింగాలకి బ్రహ్మసూత్రంతోడైతే వెయ్యి శివలింగాలతో సమానం. అదే మరగతానికి బ్రహ్మసూత్రంతోడైతే కోటి శివలింగాలతో సమానం. అంటే ఏ పూజ చేసినా కోటి ఫలితాలు ఇస్తుంది బ్రహ్మసూత్రం.
ఒక్కసారి అభిషేకం చేయించుకుంటే కూడా
ఆ ఒక్కసారి అభిషేకం చేసినా కోటి అభిషేకాల ఫలితం, ఒకసారి ఆ సంకల్పం అర్చన చేయించినా కోటి సంకల్పాల ఫలితం, లేదా ఒకసారి ఈ పాపనాశి క్షేత్రంలో శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని ఒకసారి జపించినా కోటిసార్లు జపించిన ఫలితం లభిస్తుంది. అంటే ఇక్కడ సింగర్ పాట పాడేతోళ్ళు ఒకసారి పాట పాడినా కోటిసార్లు స్వామి ముందర పాట పాడినంత ఫలితం లభిస్తుంది.
పాట పాడినా
పాప వినాశనం పేర్లో ఉందండి, పాపాలు వినాశమయ్యే క్షేత్రం. ఎన్నిసార్లు అలంపూర్కి వచ్చినా స్వామి దర్శనం ఇవ్వడు. మీలో ఒక భక్తుడు ఒక భక్తురాలో ఉంటే వాళ్ళ వెంట రావడం వల్ల ఈ క్షేత్రాన్ని ఈజీగా దర్శించుకోగలం. ఎన్నిసార్లు అలంపూర్ క్షేత్రం దర్శించుకున్నా ఈ పాపనాశీశ్వరుని దర్శనం మీకు కలగదు. ఇవాళ అధిగమించి ఈ క్షేత్రం దర్శించుకోవడం వల్ల మనోవాంఛా ఫలితస్తు అనుకునే కోరికలు నెరవేరే ప్రత్యక్షదేమే పాపనాశీశ్వరుడు.
కలిసి.
వేలాది మంది ఉదాహరణ ఉంటాయి. ఈ ప్రాంగణంలో భయంకరమైన పన్నెండు అడుగుల భారీ సర్పం కూడా ఇక్కడ సంచరిస్తుంటుంది. ప్రతి అమాసకి విశేషమైన అభిషేకాలు ఈ క్షేత్రం జరుగుతుంటాయి. పాపనాశి క్షేత్రంలో మర్రి చెట్టు గూడలు దిగవు. మర్రి చెట్టు ఊడలు దిగినా మధ్యలో ఆగిపోతుంది. యాక్చువల్ మర్రి చెట్టు ఊడలు దిగవు. కోతులు ఈ క్షేత్రాన్ని ప్రవేశించవండి. అల్లంపులు వందల కోతులు ఉంటాయి, కానీ ఈ పాపనాశి క్షేత్రంలోకి కోతులు ప్రవేశించవు మేడం, రావు, శాపం.
అవును,
ఎంట్రన్స్లో ద్వారంలో ఇక్కడ సాక్షి గణపతి. పలానా ఊరు నుంచి వచ్చి భక్తులు ఈ అల్లంపూర్ క్షేత్రం దర్శించినట్టుగా సాక్ష్యమే సాక్షి గణపతి.
సాక్షిగా
ఇటు విద్యా గణపతి అండి, తెలివితేటలు జ్ఞానాన్ని ప్రసాదించేవాడే విఘ్నేశ్వరుడు. పక్కన సప్త మాతృకలండి, బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చేంద్రాణి, చాముండ. అమ్మ దర్శించుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగలిగాను, పురుషులు దర్శించుకోవడం వల్ల విజయాలు చేకూరుస్తాయి. ముఖ్యంగా నపుత్రస్య గతిం నాస్తి, పుత్రులు లేకపోతే గతులు ఉండవంటారు. అలాంటి పుణ్యమర్గం దాడల్లా, సుపుత్ర ప్రాప్తి కలగాలన్నా, సుపుత్ర కలగపోయినప్పుడు పుణ్యమర్గం దాడల్లా సప్తమాతృ పూజించుకోవడం వల్ల పుణ్యమర్గం దాడగలుగుతాం. పైన చూడండి అష్టదిక్పాలకులు.
మొట్టమొదటిసారిగా రావణ బ్రహ్మకి శాపాలు పెట్టింది వారే. దిక్కొక దేవుడు పరిపాలన చేస్తుంటాడు. ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయువు, కుబేర, ఈశ్వర, అన్ని దిక్కులు పరిపాలించేవాడు ఇంద్రుడు అండి. చూడండి, ఈ స్తంభానికి కింద రాజులు శాసనాలు ఉన్నాయి ఇక్కడ.
అవును.
ఏమని? ఆరు ఏడు శతాబ్దంలో బాదామి చాళుక్యుల్లో రెండవ పులకేశ్ అనే రాజు ఈ గుళ్ళను నిర్మించేట్టుగా శాసనం రాయడం జరిగింది. అంటే ఇప్పుడు ఇరవై ఒకటి శతాబ్దం కాబట్టి దాదాపుగా పద్నాలుగు వందల సంవత్సరాల అతి పురాతన దేవస్థానం. అంటే ఆ కనపడే ఆ గంట వయసు పద్నాలుగు వందల సంవత్సరాల గంట అది.
అబ్బా.
రాజులు, రాణులు, మంత్రులు, సైనాధిపతులు కొట్టే గంట అది. అప్పుడు ఈ క్షేత్రం బ్రహ్మపురి అనే పేరుతో పిలమంటిగా శాస్త్రం మనకు అగుపిస్తుంది. ఇక చుట్టుముట్టు గుంతలుంటాయండి. పూర్వం తపస్సు చేసే ఋషులే మూలికలు నూరుకునే ప్రదేశాలు. ఇక్కడ అమ్మవారి పేరు మహిషాసురమర్దిని. లక్ష్మి, పార్వతి, సరస్వతి ముగ్గురు కలిసి ఒకే అమ్మవారుగా ఆద్భవించి మహిషాసుర రాక్షసుని చంపడం వల్ల మహిషాసురమర్దిని పేరు వచ్చిందండి. అష్టభుజి అమ్మవారికి పిలుస్తారు. శ్రీశైలం భ్రమరాంబాదేవికి అమ్మవారికి రూపురేఖలు ఒకే విధంగా ఒకే పోలికలతో ఉంటాయి. మరి కేదారే జలపాన, హిమాలయంలోని కేదార్లో నీళ్లు త్రాగుటం ఒక దుర్లభం. ఎప్పుడు హిమాలయ దగ్గర నుండి కేదార్నాథ్ నదికి వెళ్ళాలి, నదిలో నీళ్ళు ఎప్పుడు త్రాగాలి, దుర్లభం, అయ్యే పని కాదు. ఆర్య మరణం వారణాసి పట్టనే. మనిషి వెళ్ళి కాశీక్షేత్రం మరణించడం ఒక దుర్లభం. వెళ్ళిన ప్రతి వ్యక్తి మరణించడు. ఏదో దేవభక్తి పడో పుణ్యాత్ముడో కాశీక్షేత్రంలో మరణిస్తూ ఉంటారు. రావుగస్త దివాకరే కురు మహాక్షేత్రే దాన మహత్. సూర్యగ్రహం పట్టే సమయంలో కురుక్షేత్రంలో దానం ఇవ్వడం ఒక దుర్లభం. ఎప్పుడు సూర్యగ్రహం పట్టాలి, ఎప్పుడు పండితులు లభించాలి, ఎప్పుడు ఆ సూర్యగ్రహం పట్టే సమయంలో పండితులు తీసుకెళ్ళిపోయి కురుక్షేత్రంలో దానం ఇవ్వాలి, దుర్లభం, అయ్యే పని కాదు. శ్రీశైల శిఖరావలోకన మిదం సంసారిణాం దుర్లభం. శ్రీశైల శిఖరాన్ని దర్శించుకోవడం సంసారం దుర్లభం. లోకేస్మిన్ నవలింగ దివ్య భవానే వాసో మహా దుర్లభ. వాసో అనగా నిద్ర. నవబ్రహ్మాలయాల నుండి అలంపూర్ క్షేత్రంలో ఒక రాత్రి నిద్రించడం అన్నిటికన్నా దుర్లభం అని పురాణాలు ఘోషిస్తున్నాయి. అంటే అలంపూర్ క్షేత్రంలో ఒక రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా చాలా సత్ఫలితాలు మీకు లభిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇది క్షేత్రాలకు విశిష్టత. శివానుగ్రహ ప్రాప్తిస్తూ శుభం శివోహం. హర హర మహాదేవ్.
శంభో శంకర.
ఆయుష్మాన్ భవ.